నెపోటిజానికి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన సినిమా రంగంలోకి ప్రాంక్ వీడియోలు చేసుకుంటూ యూట్యూబ్లో ఫేమస్ అయిన శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి లారీ చాప్టర్ వన్ అని ఒక సినిమా తీయడం జరిగింది. ఆ సినిమా తీసి అల్లు అరవింద్ ఇట్లాంటి పెద్ద పెద్ద నిర్మాతల దగ్గరికి ఆయన వెళ్తే అవమానించి తిట్టి పంపించడమే కాకుండా ఆ అవమానాన్ని భరించి అతను సొంతంగా తన ప్రయత్నంలో భాగంగా కష్టపడి టెక్నీషియన్లను, జూనియర్ ఆర్టిస్టులను, ఆర్టిస్టులను సమకూర్చుకొని ఏదో ఒక విధంగా రెండు కోట్లు ఖర్చు చేసి ఒక సినిమా తీసి అతను అభివృద్ధిలోకి రావాలని ఆలోచిస్తుంటే అతనికి థియేటర్లు ఇవ్వకూడదు, ఆ సినిమాని జనాల్లోకి రానివ్వకూడదు, ఏదన్నంటే ప్రాంక్ వీడియోలు అతను బూత్ వీడియోలు చేసేది అదే బూత్ భాగోతం ఉండొచ్చు ఆ సినిమాల, అందుకోసం అతని సినిమాలు రానియకూడదు అంటే ఇప్పుడు తెలంగాణలో రిలీజ్ అవుతున్న, ఆంధ్రాలో రిలీజ్ అవుతున్న తెలుగు సినిమాలలో డెబ్బై శాతం సినిమాలు బూతు భాగోతమే, బూతు పురాణమే, బూతులే ఎజెండాగా, బూతు పాటలే సాహిత్యంగా ఆ బూతు పురాణాలతోని రెచ్చగొడుతున్నా అందులో ఇది ఒకటి అనుకుంటే వాయే, దానివల్ల వచ్చే నష్టం ఏముంది? దానివల్ల వచ్చే నష్టం ఏముంది? అట్ ఈ విధంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆ బూతు పురాణంలో ఇది కూడా ఒక బూతు పురాణం అనుకొని వదిలేస్తే అతను కొద్ది గొప్ప ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉంటుంది. ఒకవేళ అతని సినిమాలో మంచి కంటెంటే ఉంటే, ప్రజాదరణ పొందితే అతను కూడా హీరోగా నిలదొక్కుని ఎదిగే అవకాశం ఉంటుంది. దాన్ని మింగుడుపడని ఈ నెపోటిజం బ్యాచ్ సినిమా రంగంలో చేరి వారి వారి స్వార్థం, వారి వారి పిల్లలకు ఏ టాలెంట్ లేదు, డ్యాన్స్ ఉండదు, డ్యాన్స్ వస్తే ఫైట్ రాదు, ఫైట్ వస్తే డ్యాన్స్ రాదు, వాని కొడుకు అయినంత మాత్రానే ఈడు హీరో, వాని తండ్రికే ఏం రాదు కొడుకెందుకు, అన్నకే ఏమి రాదు తమ్ముడెందుకు? ఇలా సినిమా ఇండస్ట్రాన్ని బస్ట్ పట్టిస్తున్న ఈ నెపోటిజాన్ని అరికట్టాలే.